బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి బోధన్లోనే రాకాసిపేటలో గల రైల్వే స్టేషన్ కు వచ్చి రైతులకు కావాల్సిన ఎరువులను గూడ్స్ రైలు నుండి రిబ్బన్ కట్ చేసి దిగుమతికి అనుమతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రతి రైతు రాజు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి రైతుల సంతోషంగా ఉన్నారని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే తరహాలో రైతులను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నియోజకవర్గంలో గత పది సంవత్సరాల నుంచి కుంటుపడ్డ అభివృద్ధిని తన హయాంలో అభివృద్ధి చేసి చూపెడతానని చెప్పడం జరిగింది.
సార్ ఇది చూడండి సార్.
ఒక నిమిషం చెప్పేద్దాం,
సార్ ఇది చూడండి సార్.
ఒక నిమిషం చెప్పేద్దాం. करना डिस्कशन करना, थोड़ा अच्छा वो लोग भी सपोर्ट करना, फिर गड़बड़ करे बंद होता।
कर देना। नहीं नहीं, गड़बड़ नहीं कर रहे साहब, पूरा कॉपरेट कर रहे साहब।
वो नहीं, मैं बोल रहा हूँ एक दो होने के वजह से ये सब होता।
साहब सही है, सही है।
చాలా రోజుల నుంచి మన బోధన్ పట్టణంలో గోదాములు కాలున్న, అదేవిధంగా నా లారీ సోదరులకు కూడా లారీలకు పని లేక గత ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీలు కూడా బంద్ చేసి ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బంది పడతా ఉంటే వాళ్లకు అధికారులు మరి ఇక్కడ ఏదైతే వ్యాగన్స్ నిజామాబాద్లో కూడా దించుకోవడానికి కూడా అక్కడ క్యూ సిస్టమ్ ఉంటుంది. ప్లస్ మనం ఒక ఫ్యూయల్ సేవ్ చేసుకోవచ్చు, డీజిల్ సేవ్ చేసుకోవచ్చు, పొల్యూషన్ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో ఒకటి అమ్మాలి వాళ్ళకి కానీ లారీల వాళ్ళకి కానీ అందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఈరోజు మనం డిఏపి ఒక ట్రక్ ఇక్కడికి సిక్స్ హండ్రెడ్ ఫార్టీ టన్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఒక రేకు వచ్చింది. తప్పనిసరిగా నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైతే మనకు వస్తూ ఉంటుందో మనకు అవసరం ఉన్న ఫర్టిలైజర్ మీరు లిఫ్ట్ చేసుకుంటే గోదాములు ఖాళీవుతాయి, మీ అవసరాలు తీరుతాయి, మళ్ళీ షార్టేజ్ అప్పుడు రేట్లు పెంచకుండా ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపారస్తులు నమ్మకుండా మీరు ఇది చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మనకు రెండో పంట వేసంగి పంటకు నియర్లీ ఆరు లక్షల టన్నులు వస్తాయని అంటున్నారు. ప్యాడీ ఆరు లక్షల టన్నులు వస్తాయంటున్నారు. దానికి కావాల్సింది డెబ్బై వేల టన్నులు ఫర్టిలైజర్ అని చెప్తా ఉన్నారు. మొన్ననే మేము రివ్యూ చేసిన తర్వాత అధికారులు అందరూ బాగా యాక్టివ్గా అయ్యి ఇప్పటి వరకు డెబ్బై టన్నులకు డెబ్బై వేల టన్నులకు యాభై వేల టన్నులు తీసుకొచ్చారు. అభినందిస్తూ ఉన్నాను. అందుకెళ్ళి కేవలం రైతులు ట్వంటీ ఫైవ్ టన్స్ తీసుకున్నారని చెప్తా ఉన్నారు. ఇంకా ట్వంటీ ఫైవ్ టన్స్ గోదామ్స్ ఉన్నాయి, twenty five thousand tons godowns ఉన్నాయి. కాబట్టి రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు తొందరగా లిఫ్ట్ చేస్తే డబ్బులు కడితే మళ్ళీ వాళ్ళు కొనుక్కోవడానికి వీలు, తీసుకొచ్చి పెట్టడానికి వీలు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని, అదేవిధంగా డిఏపి కంపెనీ వాళ్ళకి కానీ రైల్వే మేనేజర్ కానీ తప్పనిసరిగా మీరు అందరు యువకులు ప్రోత్సహించండి. మా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు చూడండి. మీకు ఇక్కడ ఎవరు ఇబ్బంది అన్నా ఆర్డీఓకి చెప్పండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, అందరు మీకు సహకరిస్తారు. తప్పనిసరిగా అన్ని విధాల బోధనను మనం డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా యూరియా కూడా వస్తుందని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఏదొచ్చినా మనకు అవసరం ఉన్న కాడి తీసేసుకున్నామని నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. యూరియా కూడా వస్తుందని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం ఏదో నిజామాబాద్కి వెళ్ళి తెచ్చుకోకుండా, నేను అదొకటి కూడా చెప్తా ఉన్నాను, మీకు సొసైటీల ద్వారా ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులు ముందే డబ్బులు కట్టేస్తే డైరెక్ట్ మీ దగ్గర తెచ్చేస్తారు. మళ్ళీ డబుల్ డబుల్ ట్రాన్స్పోర్ట్ అమ్మాయిలు కూడా ఉండకుండా చూస్తారు. కాబట్టి ఆ విధంగా కూడా సౌకర్యాలు చేయమని చెప్పినా, మీరు ఎలా ఉపయోగపడితే ఉపయోగించుకుంటే ఆ విధంగా అధికారులు మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా దానికంటే అదనంగా ఏమైనా అవసరం ఉన్నా మా దృష్టికి తెచ్చి మేము అధికారులతో డిస్కషన్ చేసి ఏం చేసినా మీ అందరికీ మన.